అందరికీ మహాజన మరియు మాదిగ సామాజిక ఉద్యమ నమస్కారాలు. ఎంఎస్పి ఛానల్ మన ఛానల్ నిరంతరం మహాజన పక్షాన ఉంది కాబట్టి అందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ని మనం ముందుకు నడిపించాలని కోరుతూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. జై మా
mrps అధినేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు mrps మరియు అనుబంధ సంఘాల సమీక్షా సమావేశం సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలో నిర్వహించారు. జూలై 7వ తారీఖున mrps ఆవిర్భావ వార్షికోత్సవాన్ని గ్రామ గ్రామాన పండగ వాతావరణంలో జరుపుకోవాలని mrps రాష్ట్ర అధ్యక్షుడు రుద్రపోగు సురేష్ మాదిగ పిలుపునిచ్చారు. ప్రతి మాదిగపల్లెలో, గూడెంలో నూతన జెండా దిమ్మెలను నిర్మించుకుందామని, ప్రతి మాదిగపల్లెలో mrps అనుబంధ సంఘాల కమిటీలను పూర్తి చేసుకుందామని అన్నారు. అనంతరం పుట్టపర్తి నియోజకవర్గ మండల ఇన్ఛార్జీలను నియమించారు. పుట్టపర్తి రూరల్ మండల ఇన్ఛార్జిగా ఎస్టీడీ నరసింహులు మాదిగ, నల్లమాడ మండల ఇన్ఛార్జిగా నాగేంద్ర మాదిగ, ఓడిసి మండల ఇన్ఛార్జిగా రామాంజనేయులు మాదిగ, అమడకుదురు మండల ఇన్ఛార్జిగా గంగులప్ప మాదిగ, బుక్కపట్నం మండల ఇన్ఛార్జిగా చంద్ర మాదిగ, కొత్త మండలం ఇన్ఛార్జిగా కొత్త చెరువు మండలం ఇన్ఛార్జిగా బండ్లపల్లి నరసింహులు, పుట్టపర్తి మున్సిపాలిటీ ఇన్ఛార్జిగా కుమార్ మాదిగ మరియు తదితరులను ఎన్నుకున్నారు.
వర్ధిల్లాలి పుట్టపర్తి నియోజకవర్గ మాదిగల ఐక్యత! వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జై మాదిగ! జై మాదిగ! వర్ధిల్లాలి పుట్టపర్తి నియోజకవర్గ మాదిగల ఐక్యత! వర్ధిల్లాలి పుట్టపర్తి నియోజకవర్గ మాదిగల ఐక్యత!